Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనము. గణిత శాస్త్రం లెక్కించలేనంతటి, తర్కశాస్త్రం వాదించలేనంతటి, మానవ మేధస్సు ఊహించలేనంతటి, మానవ మాటలు వచింపలేనంతటి ఐశ్వర్యవంతుడు నా యజమానుడు. ఆయన ఐశ్వర్యము శోధింప శక్యము కానిది. నువ్వు ఊహించే గొప్ప ఊహల కంటే గొప్పవాడు క్రీస్తు. నువ్వు ఆలోచించే దానికంటే గొప్పవాడు నా రక్షకుడు. నీ గొప్ప పాపమును క్షమించేందుకు సిద్ధ మనసు కలిగిన వాడు నా ప్రభు. నీ అక్కరలన్నీ తీర్చేందుకు ఆయన ఇష్టపడుతున్నాడు. నా ప్రభువును గురించి నువ్వు తక్కువగా ఆలోచించవద్దు. నీ ఆలోచన విధానంలో నువ్వు ఆయన తలపై బంగారు కిరీటం పెట్టవలసి ఉండగా కేవలం వెండి కిరీటం మాత్రమే నువ్వు ఆయనకు ధరింపచేస్తున్నావు. ఆయన వద్ద నీకిచ్చేందుకు ఐశ్వర్యవంతమైన ఆనందం ఉంది. ఆయన నిన్ను పచ్చిక గల చోట్ల పరుండ చేయగలడు. శాంతికరమైన జలముల యొద్దకు నిన్ను నడిపించగలడు. ఆయన పిల్లను గ్రోవి ఈ లోకంలో ఎక్కడా లేనంతటి మధురమైన సంగీత సునాదాల్ని పలికించగలదు. నువ్వు ఆయన గొర్రెవైనప్పుడు, నీ కాపరి అయిన ఆయన సురక్షితమైన పాదాల చెంత నువ్వు పరుండినప్పుడు ఈ లోకంలో ఎక్కడా లేనంతటి ఆనందపు అనుభూతుల్ని నువ్వు అనుభవించగలవు. ఈ భూమి మీద కానీ, భూమిపైనున్న సువిశాలమైన ఆకాశ విశాలంలో కానీ ఆయన ప్రేమలాంటి ప్రేమను నువ్వెక్కడా కనుగొనలేవు. క్రీస్తును కనుగొనడం, ఆయనతో సహవాసం చేయడం, ఆయనలో ఉన్నవన్నీ అనుభవించడం, ఇదే నిజమైన జీవితం. ఇదే నిజమైన ఆనందం. ఇది జుంటి తేనె ధారల కంటే మధురమైనది. నా యజమానుడు తన సేవకుల పట్ల క్రూరంగా ప్రవర్తించడు. ఒక రాజు మరో రాజుతో ప్రవర్తించినట్లుగా ఆయన వాళ్లతో ప్రవర్తిస్తాడు. ఆయన వాళ్ళకి రెండు ఆనందానుభూతులను అనుగ్రహిస్తాడు. ఒకటి ఆకాశం క్రిందున్న ఈ లోకంలో, మరొకటి ఆకాశ మహాకాశాలకు ఆవలనున్న మరో లోకంలో. శోధింప శక్యం కాని క్రీస్తు ఐశ్వర్యం గురించి మనం సంపూర్ణంగా తెలుసుకునేది నిత్యత్వంలోనే. పరదేశు మార్గంలో నువ్వు పయనిస్తున్న సమయంలో నీకు అవసరమైనవన్నీ ఆయన నీకిస్తుంటాడు. ఈ లోకంలో ఆయన నీకు ఆహార పానీయాలు తప్పక ఇస్తాడు. వాటితో పాటు మానవ ఊహల కందని ఆనందాన్ని కూడా ఇస్తాడు. ఇక విజయ గీతికలు ప్రతిధ్వనించే పైలోకంలో ఆ ప్రియుడి ముఖారవిందాన్ని నువ్వు ముఖాముఖిగా వీక్షించి ఆనందిస్తావు. అక్కడ నిత్యం సంతోషమే, నిత్యం వింది, నిత్యం హల్లెలూయా గానాలే, నిత్యం శ్రావ్యమైన సంగీత సునాదాలే. ఇదే శోధింప శక్యం కాని క్రీస్తు ఐశ్వర్యము. దేవా, క్రీస్తుని గురించిన సుసమాచారాన్ని మరింత శక్తివంతంగా మేము ఇతరులకు తెలుపునట్లుగా ఆయనను గురించి మరింత ఎక్కువగా మాకు తెలియచేయి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.